హలో ఎవ్రీవన్, ఈరోజు ఎండు చేపలు వంకాయలు వేసి కర్రీ చేసుకుందామండి. అది ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ముందుగా ఎండు చేపల్ని క్లీనింగ్ అయితే చేస్తున్నాను. తలలు తోకలు అనేది మనము తీసేయాలండి. ఈ విధంగా మనము ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఈ ఎండు చేపలు అనేది వేసి ఇలా వేయించుకోవాలండి లైట్గా. అందులో ఉన్న డస్ట్ అంటే ఇసుక అలాంటివంతా మనకి రాలిపోతుంది. సపరేట్గా ఒక సైడ్ నేను వాటర్ కూడా వేడి చేసుకుంటున్నానండి. గోరువెచ్చగా ఉన్న వాటర్లో మనము ఈ చేపలు అనేది వేసి క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ చేపలు స్మెల్ అనేది పోతుంది, అందులో ఉన్న డస్ట్ అంతా మనకి సపరేట్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా నేను గోరువెచ్చగా వాటర్ అయితే పక్కన స్టవ్ పైన పెట్టుకున్నాను. ఈ విధంగా మనకు వేగిన తర్వాత ఇందులోకి మనము వేసుకోవాలండి ఈ చేపల్ని. చూడండి, ఈ విధంగా ఒకసారి మనము క్లీనింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల్ని ఇలా మనము ఒకసారి ఒక 2 మినిట్స్ పాటు మనం వదిలేసి ఈ చేపల్ని మనము సపరేట్ చేసుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ అనేది ఉందో, ఇసుక అంతా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ఇప్పుడు మనము ఈ చేపల్ని సపరేట్ చేసుకోవాలి. ఒక్కసారి మనము హాట్ వాటర్తో క్లీనింగ్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ 2 టైమ్స్ చల్లనీళ్ళతో అయినా మనము నార్మల్ వాటర్తో ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి ఇక్కడ ఎంత డస్ట్ ఉందో. ఇలాగ మనము ఒక 2 టైమ్స్ ఇంకా నార్మల్ వాటర్తో మనము క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న ఈ ఎండు చేపల్ని ఒకసారి వేసి వేగనీయాలండి. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చేపల్ని కూడా మనము తీసి పక్కనకి గిన్నెలోకి తీసేసుకోవాలండి. మొత్తం అన్నీ మనము ఈ చేపల్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనము కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనకు ఆనియన్స్ అనేది ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూను పోపు గింజలు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా ఒక 2 మీడియం సైజు టమాటోస్ని కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఆల్రెడీ ప్రాసెస్ చేసేటప్పుడే మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మనం అంతా కలుపుకొని టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ పసుపు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసి మనం ఒకసారి అంతా కలుపుకునేసి మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకి టమాటో అనేది సాఫ్ట్గా అయిపోయింది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలాగా మనము కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగనివ్వాలండి ఆయిల్లో. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కూడా పోయింది. సో ఇక్కడ మనము ఒక 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, మీకు రుచికి తగినంత కారం పొడి అనేది వేసుకోండి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్స్ కారం పొడి అనేది వేస్తున్నాను. ఇక్కడ వాటర్ అనేది మనము చూసుకుంటూ గ్రేవీకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంత వాటర్ అనేది మనం చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను కాస్త వాటర్ వేసి ఇంకోసారి కలుపుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ కూడా అండి, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను వంకాయ ముక్కలండి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు నేను ఈ మసాలాలో యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇక్కడ నేను సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనము మనకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. అంత మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మంచిగా వస్తుందండి కర్రీ అనేది. సో ఇక్కడ నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి ఉడికిందా లేదా అనేది చూసుకోవాలండి. ఇప్పుడు మనకి ఏదైనా సాల్ట్ తక్కువ ఉన్నా, ఇందులోకి కారం తక్కువ ఉన్నా మనము ఈ టైంలో అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒక కొంచెం అండి చింతపండు నేను పక్కన నానబెట్టేసి ఆ వాటర్ని అనేది వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టిన పక్కన పెట్టిన ఈ ఎండు చేపలను అనేది వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys. Next ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.